హాయ్ అండ్ నమస్తే అండి అందరికీ, welcome to my channel L S creations. So ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనం బ్యాక్ యాక్చువల్గా ఈ బ్లౌజ్ ఏంటంటే బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ ఓపెన్ రెండు ఓపెన్స్ ఉంటాయి, అది లాస్ట్లో చూపిస్తాను. ఇది ఏంటంటే స్టార్ నెక్. స్టార్ నెక్ పెట్టేటప్పుడు నార్మల్గా చాలామంది అయితే చిన్న స్టార్ నెక్లా వస్తుంది, నీట్గా రాదు. దా నీట్గా రావాలంటే ఎలా చేయాలి అనేది ఫస్ట్ మనం రెండున్నర, ఇది ఎవరికైనా మ్యాక్సిమం రెండున్నర, ఇది మూడు, నెక్ రెండున్నర, షోల్డర్ మూడు పెట్టుకుంటాం కదండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ చిన్న చూసారు కదా, ఇక్కడ క్రాస్ ఇలా చేసి ఇటువైపు భుజం వైపు ఇలా కొంచెం క్రాస్ ఒక పావించు అలా తీసేస్తే మనకి నెక్ జారకుండా ఉంటుంది అనమాట. సో దానికోసం అది. ఈ తర్వాత ఈ చంక రౌండ్ ఇదంతా మామూలు మీద ఏదైతే సైజు ఉందో ఆ సైజు ప్రకారంగా చేసుకుంటారు. తర్వాత ఇది మనం ఈ నెక్ డౌన్కి, నెక్ డౌన్ కొంతమంది పైనుంచి చూస్తారు, కొంతమంది కింద నుంచి చూసుకుంటారు. సో ఇక్కడ రెండున్నర ఏదైతే మనం ఫస్ట్ నెక్కకి పెట్టామో అదే రెండున్నర ఇక్కడ పెట్టి మనం ఎల్ షేపు డ్రా చేస్తాం. ఎల్ షేప్ కరెక్ట్గా ఎల్ షేప్ ఉంది కదా, ఆ ఎల్ షేప్. సో ఆ ఎల్ షేప్లోనే నార్మల్గా స్టార్ నెక్ కూడా డ్రా చేసేస్తారు కొంతమంది, కానీ అలా చేస్తే అస్సలు అందం రాదండి. అసలు స్టార్ నెక్ అనే అనిపిస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తాను కదా, అదైతే స్టార్ నెక్ అనే అనిపిస్తుంది, అసలు చూడడానికి కూడా అసలు ఆడుగా ఉంటుంది, బాగుండదు. కానీ మనకి పర్ఫెక్ట్ స్టార్ నెక్ రావాలంటే ఏం చేయాలంటే ఇక్కడ రెండున్నర ఏదైతే ఉందో ఈ రెండున్నర ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి, అంటే మళ్ళీ అక్కడి నుంచి రెండున్నర, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రెండున్నరకి ఒక డాట్ పెట్టి ఈ రెండున్నరది ఈ డాట్ నుంచి ఈ డాట్కి, ఈ రెండున్నర దగ్గర నుంచి మళ్ళీ ఇక్కడికి ఒక వన్ ఇంచు, ఇది వన్ ఇంచ్ పెట్టచ్చు, వన్ అండ్ హాఫ్ పెట్టచ్చు, టూ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. కొంచెం బ్రాడ్ అయినా ప్రాబ్లం లేదు అనుకున్న వాళ్ళకి టూ ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు. లేదు మాకు నార్మల్గా ఉండాలి అనుకుంటే కనుక వన్ ఇంచ్ పెట్టి పైన మాత్రం దాన్ని కలిపేయాలండి. పైన మాత్రం ఏం చేయకూడదు, ఓన్లీ ఇక్కడ మాత్రమే మనం ఒక వన్ ఇంచ్ పెట్టుకుంటాం, అది పెట్టుకోవాలి. అప్పుడు మనం ఈ ఇది షేప్ డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ కలిపేయాలి, ఇక్కడ నుంచి వచ్చేసరికి ఇది మాత్రమే డ్రా చేసుకోవాలి. కలిపేసిన తర్వాత ఇది మన నెక్ సైజు, ఇది రెండున్నర, ఇక్కడ నుంచి రెండున్నర, ఇక్కడ నుంచి మళ్ళీ ఒక వన్ పాయింట్ వన్ లేదా వన్ అండ్ హాఫ్ లేదా టూ. నేనైతే ఇక్కడ వన్ వన్ పెట్టానండి, కానీ వన్ అండ్ హాఫ్ టూ అయినా మన ఇష్టం, అది ప్లస్ వన్ ప్లస్ అనమాట. బాగా బ్రాడ్ కావాలనుకున్నా టూ టూ అండ్ హాఫ్ వరకు కూడా పెట్టుకోవచ్చు. సో అలా స్టిచ్ చేసేసిన తర్వాత మనకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత కొంచెం డీప్ నెక్ అయితే ఇంకా నీట్గా వస్తుంది. బట్ డీప్ నెక్ వేసుకోలేని వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళకనమాట. ఇది అయిపోయిన తర్వాత ఇదేంటంటే ఈ బ్లౌజ్ చూసారు కదా, బ్యాక్ ఓపెన్ మీకు కనిపిస్తుందా కనిపిస్తుంది అనుకుంటున్నాను. బ్యాక్ హుక్స్లు అనమాట, హుక్స్లు పెట్టేసి ఉన్నాయి. సో అది బ్యాక్ ఓపెన్ అనమాట. సో ఇది నెక్ స్టార్ నెక్. ఇది నార్మల్గా ఎలా కాకుండా వేసుకొని చూపించుంటే ఇంకా చాలా క్లియర్గా మీకు ఆ స్టార్ ఎక్కడ వచ్చింది అనేది కనిపిస్తుంది అనమాట. ఇది నార్మల్గా మామూలుగా కింద వేసి చూపిస్తాను కాబట్టి మీకు అలా కనిపిస్తుంది. సో అది అయిపోయిన తర్వాత ఇది బ్యాక్ నెక్ అండి, చూసారు కదా, బ్యాక్ ఓపెన్, ఇదిగోండి ఇది ఓపెన్. మళ్ళీ హుక్స్లు పెట్టేశాను. పెట్టేసిన తర్వాత బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ ఓపెన్ అని చెప్పాను కదా, దీనికి బ్యాక్ ఓపెన్ ఉంటుంది. కానీ బ్యాక్ ఓపెన్ ఏంటంటే హుక్స్లు కుట్టేసి లోపల మళ్ళీ ఇంకా ఓపెన్ చేయకుండా అలా ఉంచేస్తాను అనమాట. ఉంచేసి తర్వాత ఫ్రంట్ దానికి మళ్ళీ నార్మల్గా మనం ఎలాగైతే ఓపెన్ పెట్టుకుంటాం మామూలు నార్మల్గా ఫ్రంట్ ఓపెన్ బ్లౌజెస్ అలాగే మనం ఓపెన్ చేసుకొని పెట్టేసుకుంటాం. అలా వీడియోస్ కూడా చాలా ఉన్నాయండి కుట్టి చూపించినవి, ఎవరికైనా కావాలంటే కనుక ఒకసారి వాష్ చేయండి. అంటే మనకి బ్యాక్ ఓపెన్ లాగా అనిపిస్తుంది.